Welcome to my channel ismart advita vlogs అండి. అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నాను. నేను చూపించే పద్ధతి అయితే 560 అండి, 560 రూపాయలు. మీ అందరూ ఒకటి గమనించాలన్నమాట అండి, ఇది బాగోదు అని అనుకోకండి, హౌస్ పర్పస్కి కూడా బాగుంటుంది. కాకపోతే ఉత్తి నోటితో తినొద్దని చెప్తున్నాం అన్నమాట అండి. ఏపుకొని కానీ కూరల్లో కానీ వేసుకోండి. అదే ఉత్తి నోటితోనే తినాలి అంటే, ఏపుకోకుండా తినాలి అంటే ఇలా జంబో గుళ్ళు కానీ యావరేజ్ గుళ్ళు కానీ మీరు పెట్టుకోవచ్చు అన్నమాట. నా వాయిస్ ఎందుకు ఎలా వస్తుంది అంటే 2-3 గంటలు లైవ్లో ఉండిపోతున్నాను కదండి, అందువల్ల కొద్దిగా ఎక్కువ మాట్లాడటం వల్ల కొద్దిగా గొంతు బాగా నొప్పి చేస్తుందండి. అందువల్ల సండే కూడా నేను లైవ్ చేద్దామని అనుకున్నాను, అసలు గొంతు అయితే అసలు సహకరించలేదన్నమాట. అసలు మాట్లాడలేనేమో అనేసి ఇంకా నేను ఊరుకున్నానండి, రాలేదు ఫ్యాక్టరీకి. తర్వాత చిన్న ఫంక్షన్ కూడా ఉందండి, ఆ ఫంక్షన్కి వెళ్ళామన్నమాట. ఎంగేజ్మెంట్ అంటే నిశ్చితార్థం ఫంక్షన్కి వెళ్ళామన్నమాట అండి. అక్కడి నుంచి వచ్చేసరికి 3:30 అయిపోయింది. నేను చూపించే గుళ్ళు అయితే మాత్రం జంబో గుళ్ళు అండి. ఇవన్నీ జంబో గుళ్ళు అండి. జంబో గుళ్ళు అయితే రేటు పెరిగింది. చాలామంది పాత రేటు అనుకొని అమౌంట్ వేస్తున్నారు. పాత రేటు కదండి. నేను నా లైవ్ రోజు చూసే వాళ్ళకైతే అర్థమవుతుందండి. అంటే అప్పుడప్పుడు లైవ్లోకి వచ్చే వాళ్ళకైతే మాత్రం తెలియదు అన్నమాట రేటు పెరిగినట్టు. పిస్తా అయితే 1050 అండి, జంబో గుళ్ళు అయితే 900, వాల్నట్ అయితే మాత్రం 1200 అండి. అలాగే మీకు గుమ్మడి గింజలు ఉంటాయండి. ఇదైతే మాత్రం సన్ఫ్లవర్ సీడ్స్ కిలో 300 అండి. అలాగే గుమ్మడి గింజలు ఉంటాయండి, గుమ్మడి గింజలు 420 రూపాయలు అన్నమాట. ఇది ఒక పార్సల్ అండి. ఎందుకంటే పార్సల్ చేసేటప్పుడు కంపల్సరీ మేమైతే మాత్రం వీడియో తీసి పెట్టుకుంటున్నాము పక్కనే. అది కరెక్ట్గా వెళ్ళాక మేము అప్పుడు వాళ్ళకి మేము పెట్టినట్టు ప్రూఫ్ కోసం తీసుకుంటున్నాం అన్నమాట. అంటే కొంతమంది ఏమన్నా రాలేదు అని అంటారని భయంతో ఇలా చేస్తున్నామండి. ఇలా ఒక వీడియో తీసి పెట్టుకున్నాం అనుకోండి, అప్పుడు మనం కరెక్ట్గా పెట్టామన్నది లేదు మనకి కూడా ఒక ఐడియా వస్తుందన్నమాట. ఇలాగే మీకు అందరూ కూడా 10 కేజీలు పెట్టుకుంటున్నారండి. మీకు ఆర్టీసీ ఏఎన్ఎల్ అయితే మాత్రం చాలా చాలా బాగుంటుందని నేనైతే మాత్రం ఆర్టీసీకే చెప్తున్నానండి. ఎక్కువ కొరియర్ తప్పదు, మేము వెళ్ళి తెచ్చుకోలేము అన్న వాళ్ళకైతే మాత్రం కొరియర్ వేస్తున్నామండి. ఇదైతే మాత్రం ఇది అమ్ముకోవడని అనుకుంటారు మీరు, కాదండి, హౌస్ పర్పస్ వాళ్ళే పెట్టుకున్నారండి. 10 కేజీల్లో 12 కేజీల్లో పెట్టుకున్నారండి. ఇది వెళ్ళిపోయింది కూడా వాళ్ళకి, నేను వీడియో తీసి అట్టి పెట్టాను అన్నమాట.
మీరు అన్నీ కూడా కేజీ కేజీలు పెట్టుకోవచ్చండి, పావు కేజీలైనా పెట్టుకోవచ్చండి. మీకు బస్సు పంపించమంటే బస్సు పంపిస్తాము, లేదు అంటే మాత్రం మీకు కొరియర్ పంపించమంటే కొరియర్ పంపిస్తాము. మీ అందరికీ ఇంకో విషయం చెప్పాల్సింది ఏంటి అంటే, ఆర్డర్ ఎలా చేసుకోవాలి అని అడుగుతున్నారండి. ఆర్డర్ అయితే మాత్రం ఈ వీడియో కింద కాదు, ప్రతి వీడియో కింద మీకు ఫోన్ నెంబర్లు వస్తాయన్నమాట అండి. ఆ ఫోన్ నెంబర్లు వాట్సాప్కి వచ్చారనుకోండి, మీకు ఏమేం కావాలో వాట్సాప్లో పెట్టారంటే అప్పుడు మీకు ఏమవుద్దంటే మేము స్లిప్ రాసి పెడతామండి. బిల్లు రాసి పెడితే మీరు ఆ బిల్లుకి అమౌంట్ వేస్తే అండి అప్పుడు మీకు వస్తుంది అన్నమాట. మా సార్ అయితే ఎలా పట్టిద్దామని చూశారు కానీ అవ్వలేదు. మళ్ళీ నేను ఇవన్నీ తీసేసి సర్దానండి, సర్ది కట్టించాను. అంటే మధ్య మధ్యలోనే కొద్దిగా ఖాళీలు ఉన్నాయన్నమాట, అవి ఆయన చూసుకోలేదు, అవన్నీ మళ్ళీ సర్దించానండి. ఇది కూడా 560 అండి. ఇక్కడ ప్యాకింగ్ జరుగుతుంది. 560 కూడా బాగానే ఉంటుందండి. ఇలా జల్లెళ్ళు వేసేస్తామండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. రోజు లైవ్లో వస్తే చూడండి. Bye friends.